శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా విశాఖ జిల్లా గాజువాక సమీపం 87వ వార్డు వడ్లపూడి ఈ సేవా మైదానంలో శుక్రవారం రాజశ్యామల యాగం ఘనంగా నిర్వహించారు. వేద పురోహితుల మంత్రోచ్చరణ మధ్య యాగం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భక్తులకు భాగస్వామ్యం కల్పించారు. పాంచరాత్ర ఆగమ పండితులు శ్రీమాన్ ఇరగవరపు వెంకట వాసుస్వామి పర్యవేక్షణలో ఆగమ మరియు స్మార్త పండితులు వెంకట హరీష్ శర్మ నిర్వహణలో వారి బృందం యాగంను నేత్రపర్వంగా చేపట్టారు. బీజేపీ సీనియర్ నేత కరణ్ రెడ్డి నరసింహారావు జ్యోతి దంపతుల యాగంలో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో రాజేష్ శర్మ, నాయకులు బోండా ఎల్లాజీరావు పాల్గొన్నారు.
మన గాజువాక వడ్లపూడి మీసేవ మైదానంలో వేద పండితులు శ్రీ హరీష్ శర్మ గారు, వాసు శర్మ గారి ఆధ్వర్యంలో గత 9 రోజులుగా శ్రీ వారాహి అమ్మవారి పూజలు ప్రతిరోజు హోమాలు జరుగుతున్నాయి. ఈరోజు శ్రీ రాజశ్యామల హోమం ప్రత్యేక పూజ జరుగుతుంది. రేపు పూర్ణాహుతి, రేపటితో ఈ పూజా కార్యక్రమం పూర్తవుతుంది. మన ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొట్టమొదటిసారిగా మన ప్రాంతంలో మన గాజువాకలో వడ్లపూడిలో శ్రీ రాజశ్యామల యాగం ఇప్పుడు జరుగుతుంది. శ్రీ వారాహి అమ్మవారిని తీసుకొచ్చి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి భక్తులందరికీ కూడా ప్రతిరోజు విశేష పూజలు నిర్వహించినందుకు పంతులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వాసు శర్మ గారు, అదేవిధంగా హరీష్ శర్మ గారు గత 15 ఏళ్ళగా ముఖ్యంగా మన విశాఖపట్నం జిల్లాలో భక్తులందరికీ కూడా వారికి ఏ పూజ కావాలన్నా సరే ఆయన చాలా చక్కగా శాస్త్రోక్తంగా చేయిస్తారు. మన లంక మైదానంలో కూడా భారీ వినాయకుడి దగ్గర వారే విశేష పూజలు చేస్తుంటారు. మరి వారి సూచనల మేరకు ఈ రోజు పూజలో మేము కూడా మా దంపతుల సమేతంగా పాల్గొన్నాము. మన ప్రాంతంలో ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి బ్రాహ్మణ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మన వడ్లపూడి ఈ సేవా గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసినటువంటి వారాహి నవరాత్రి యాగపూర్వక వారాహి నవరాత్రి పూజా మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరిపించడం జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు 9వ రోజు అమ్మవారికి చాలా విశేషం. ఈ రోజు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ, అలాగే ఇప్పుడు రాజశ్యామల హోమం విశేష సుగంధ ద్రవ్యాలతో, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో, మోదక పుష్పాలతో, యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, అనాసపువ్వు, పచ్చకర్పూరం, తుంగమస్తకాలు, బంధమస్తకాలు ఇత్యాది సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి హోమ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అలాగే సాయంత్రం వడ్లపూడి గ్రామ మహిళలందరి చేత కూడా సారి ఊరేగింపు, సారి సమర్పణ కూడా జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క రాజశ్యామల హోమం చేసుకోవడం వల్ల ఎటువంటి రాజ్యాధికారాలు కావాలన్నా సరే అతి త్వరగా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ యొక్క రాజశ్యామల హోమాన్ని అత్యంత వైభవపేతంగా జరిపించడం జరుగుతుంది. మనం ఇదివరకే చెప్పుకున్నాము, మునుముందు. అలాగే ఈ 9 రోజులు కూడా ఈ వారాహి అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి ఎటువంటి కోరికలు ఉన్నా కూడా అన్ని కూడా సత్వరంగా అతి శీఘ్రంగా నెరవేరుతాయి. లోక కళ్యాణార్థం చేసే ఈ యొక్క వారాహి నవరాత్రి పూజా మహోత్సవాల్లో భక్తులు యావన మంది కూడా పాల్గొని ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. రేపు సాయంత్రం విశేషంగా 108 ద్రవ్యాలతో మహాపూర్ణాహుతి జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క మహాపూర్ణాహుతి కార్యక్రమంలో భక్తులు యావన మంది కూడా పాల్గొని ఆ వారాహి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం.
శ్రీ మాత్రే నమః. ఈరోజు వారాహి అమ్మవారి యొక్క 9వ నవరాత్రి మహోత్సవాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగా గత 9 రోజులుగా అనేక పూజాది కార్యక్రమాలు వ్యాస శర్మ గారు, భాస్కర్ శర్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
మూడు పుష్పాలు వేయమ్మా, చేతిలోని మూడు పుష్పాలు, ఆ దేశంలో ఉన్న మూడు పుష్పాలు తీసారు చేతిలో, చేతుల్లోని కృష్ణ గారి చేతిలో మూడు పుష్పాలు అయ్యి
వడ్లపూడి ఆర్హెచ్ కాలనీలో మీ అందరికీ తెలిసి ఇప్పటికే వడ్లపూడిలో అన్ని దేవుళ్ళ యొక్క ఆలయాలు, బ్రహ్మసూత్ర శివలింగం కానీ, పంచముఖ ఆంజనేయ స్వామి కానీ, పంచముఖ వినాయక స్వామి అందరూ కూడా ఉన్నారు.
రోజులో మాతంగి మోహనాంగి మధు మధు
అలాగే ప్రత్యేకంగా ఈ వారాహి అమ్మవారి ఉత్సవాలు అనేవి ఉత్తరాంధ్రలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ సేవా గ్రౌండ్ లో విగ్రహం నెలకొల్పి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈరోజు మా భారతీయ జనతా పార్టీ కన్వీనర్ అయినటువంటి కన్వీనర్ నరసింహరావు దంపతులు కూడా ఈ హోమంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఈ రాజశ్యామల యాగం అయిపోయిన తర్వాత రేపు పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం భౌ ఓం నమో భగవతే శ్రీ పరమేశ్వరి సర్వమంగళహారిణి సర్వమంగళి హ్రీం హ్రీం శ్రీం సర్వమంగళశ్రీకరి సర్వశ్రీకరి సర్వసర్వశ్రీకరి సర్వ.
ఈరోజు సాయంత్రం కూడా భారీ ఎత్తున అమ్మవారి సారి ఊరేగింపు కూడా కార్యక్రమం ఉంది. ఈ పూజా కార్యక్రమాలన్నింటిలో కూడా భగవత్ బంధువులందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.